హాయ్ అండి, అందరికీ బాగున్నారా? Welcome to my channel. ఈ రోజు నేను మీ అందరికీ ఒక స్పెషల్ గా ఒకటి చూపిస్తాను. శ్రీ రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బీరో వివాహం సంబంధాలు చూడబడును. ఓకే అండి, చూడు మీ అందరికీ ఈ అంకుల్ వాళ్ళని పరిచయం చేస్తాను. అంకుల్ ఒకసారి హాయ్ చెప్పండి.
Hi hi hi
Hi Kamatam Ravirajitha channel స్వాగతం, సుస్వాగతం.
channel కి స్వాగతం.
మాది వచ్చేసి రేణుకెల్లమ్మ మ్యారేజ్ బ్యూరో. మేము ముగ్గురం కలిసి పార్ట్నర్స్గా చేసుకుంటాము. కలిసి పార్ట్నర్గా ఎవరిది వారు చేసుకుంటాము. మాది ఉండేది రహమత్ నగర్ చౌరస్తా, Goodwill goodwill
అమర్పేట అమర్పాయింట్.
Amar point hotel opposite గల్లీ.
Amberpet hotel opposite గల్లీ, గుడ్విల్ పబ్లిక్ స్కూల్ పక్కన రేణుకెల్లమ్మ మ్యారేజ్ బ్యూరో ఉంటుంది. నాది వచ్చేసి శివసాయి మ్యాట్రిమోనీ. మేము కూడా మ్యారేజ్ చేస్తుంటాము. ఆల్ క్యాస్ట్ సంబంధాలు చూస్తాము. ఆ, మాది స్పెషల్ యాదవ్స్ది, ముదిరాజ్ యాదవ్ చూస్తాము. మా మాల మాదిగా ఎవ్రీథింగ్ ఎనీ క్యాస్ట్ చేస్తాము. అన్న అన్నది భవానీ మ్యారేజ్ బ్యూరో. అన్న అన్న శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్, దుర్గా భవాని మ్యారేజ్ బ్యూరో. నేను group member of the Renuka Yellamma groups సంబంధించిన మెంబర్ని. నేను ఆల్ క్యాస్ట్కు సంబంధించిన స్పెషల్లీ మాలా మాదిగా చేస్తానండి. ప్లస్ మా శంకరన్న గారు ఎల్లమ్మ గ్రూప్ అడ్మిన్ గారండి. వారితో మాట్లాడు.
నమస్తే అండి, నేను రేణుకా ఎల్లమ్మ అడ్మిని. నాది రేణుకా ఎల్లమ్మ మ్యారేజ్ బ్యూరో, రేణుకా ఎల్లమ్మ అడ్మిని. నేను నేను నాకు పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఒక డెబ్బై ఎనభై పెళ్ళిళ్ళు చేశాను నేను. మంచి మంచి వేళ పెళ్ళిళ్ళు చేశాను. ఆల్ క్యాస్ట్ చేస్తుంటాను. మాల మాదిగ ముదిరాజు ఆల్ క్యాస్ట్ చేస్తుంటాను. యాదవ్ కానీ పద్మశాలి కానీ అన్నీ చేస్తుంటాను నేను. ఇప్పటికి చాలా పెళ్ళిళ్ళు చేసినాను. ఇది మాది ఆఫీస్ వచ్చి రహమత్ నగర్ కూడా రహమత్ నగర్ అమర్ పాయింట్ హోటల్ ఎదురుగా గుడ్ will school పక్కన మాది.
మాకు మేమంటూ ఇచ్చారు అన్నకు.
అన్న గారికి మేము తెచ్చాము.
ఆ, అది మాకు దాని తరపున వచ్చింది. మాకు అవార్డు కూడా వచ్చింది అమ్మ సంఘం తరపున. నేను అమ్మ సంఘంలో కూడా ఒక నంబర్ని. కంపల్సరీ మేము మ్యాచేజ్ చేస్తుంటాము. మీ ఛానల్ కూడా బాగా కలవాలని చూ- మీరు ఫోన్ చేసి మా నంబర్ అక్కడ ఇస్తాము. ఈ ఛానల్ ద్వారా మాకు మా కాంటాక్ట్ కావాలని మేము కోరుకుంటున్నాము.
కాంటాక్ట్ కావచ్చు.
ఓకే అండి, ఈ అంకుల్ వాళ్ళు పెళ్లి చేసిన ప్రతి ఒక్కరి ఫోటో ఇక్కడ పెడతారు చూడండి. మీకు చిన్నగా చూపిస్తాను. మీలో ఈ నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇంకా అంకుల్ వాళ్ళ నెంబర్స్ కూడా మేము కింద పెడతాము. అంకుల్ వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మంచిగా అన్ని కులాలు, ఏ కులం అని ఏం లేదు, అన్ని కులాల వారికి పెళ్లి చేస్తారు. ఇక్కడ జబర్దస్త్ వాళ్ళకు కూడా అంకుల్ వాళ్ళే చూసి చేశారు మ్యారేజ్.
అవినాష్.
ముక్క విలాస్.
ఓకే, చూస్తున్నారు కదా, చాలా మందికి ఎంతో మందికి అంకుల్ వాళ్ళు చాలా మందికి హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరూ పెళ్లి కాకుండా సంబంధాలు కుదరట్లేదని బాధపడుతున్నారా? అలాంటి బాధ ఏం లేదండి. ఇప్పుడు నేను కింద పెట్టే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కరు మ్యాచ్ ఫిక్స్ చేసుకోండి, మ్యారేజ్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉండండి. ఓకే అండి, మా ఛానల్ చూస్తున్నారు కదా, బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్ తోటి మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. అందరికీ బాయ్.
బాయ్.
బాయ్.